హాయ్, హలో, నమస్కార్. ఏంటా ఈరోజు కొత్తగా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఒక ఐడి అండి. ఆ ఐడి పేరు హెల్లో అంట. ఒసే నాకు అర్థం కాదు, ఎందుకే తల్లి నువ్వు నా ఇంట పడ్డావేంటమ్మా, నాకు అర్థం కావట్లే. మీ తల్లి మాట అంత స్వచ్ఛంగా అంత నిజాయితీగా ఉండేదైతే పోయి ఆడే ఏడు పో, ఆడ బొర్లు డొల్లు, ఇంక నీ ఇష్టం వచ్చినట్టు బొంగరాలు తిరుగు, పిచ్చి పిచ్చిగా నీకు నచ్చినట్టు ఇక నీ లవ్ అంతా అక్కడికి పోయి ఆ ఛానల్కి పోయి ఎక్స్ప్రెస్ చేసుకో. అదేదో మా ఛానళ్ళలోకి వచ్చి నాకు నెగిటివ్గా కామెంట్స్ పెట్టి నా కింద ఎవరైతే మంచిగా కామెంట్స్ పెడతారో మళ్ళీ వాళ్ళ కింద దూరి వాళ్ళని ఎందుకు తిడుతున్నావే పనికి మాలిందానా? ఇప్పుడు నీలాంటి దరిద్రులని నేను ఎలా వదిలిస్తానో తెలుసా? అసలు ఛానల్కి నువ్వు రాకుండా నేను చేసేస్తానన్నమాట నా ఛానల్కి. సో అలాగా నువ్వు ఎంత కుక్కర్ పరిసినా నీ గదిలో నువ్వు కూర్చొని 3D sound పెట్టుకొని మరి నీ కుక్కర్పు నువ్వే విన్నట్టుంటుంది. నా ఛానల్లోకి వచ్చి ఇప్పుడు నువ్వెంత కుక్కలా కరిసినా ఆ అరుపు నీకు తప్ప ఎవ్వడికి వినిపించదనమాట, ఎవరికి కనిపించదనమాట. అలా ఉంటుంది. ఇంకోసారి ఇలాంటి దిక్కుమాలిన ఐడి ఒకటి వేసుకొని వచ్చి మా ఊళ్ళ కిందికి కూడా వచ్చి దిక్కుమాలిన కామెంట్లు పెడితే కుక్కకు పడ్డట్టు నీకు పడతాయి అన్నమాట దెబ్బలు. అది కూడా ఏంటంటే నువ్వు పిచ్చి కుక్కవు కదా, సో కాబట్టి ఖచ్చితంగా నీకు దెబ్బలు అయితే పడతాయన్నమాట. మూసుకొని వెళ్ళి మీ అమ్మ భజన చేసుకోపో, ఆడికి పోయి కూర్చొని రెండు చిడతలు పట్టుకొని నువ్వు ఇంట్లో కూర్చొని భజన చేసుకుంటూ కూర్చో దిక్కుమాలిందాన. అంతమంది ఆవిడ్ని నమ్మి పేమెంట్ చేసి లబోదిబోమని ఇప్పటికే మొత్తుకుంటున్నారు గొంతు చించుకుపోయేలాగా. ఇద్దరిని హైలైట్ చేశారు కాబట్టి ఆ ఇద్దరు మాత్రమే డబ్బులు కొట్టేసి అది చేయి దులిపేసుకుంది. మరి మిగతా వాళ్ళకి ఎవరు చేయాలి? సరే, వాళ్ళ గురించి మేము పోరాటం చేయకపోయినా ఇక ముందు ఈవిడ ట్రాప్లో ఎవ్వరూ పడకుండా అయితే మేము మాట్లాడుతున్నాము. ఆవిడ ట్రాప్లో పడి ఆ అనవసరంగా లేనిపోని తలనొప్పులన్నీ ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పి నేనైతే మాట్లాడడం జరుగుతుంది. వేరేగా అయితే ఏమనట్లేదు కదా, ఆమెను తిట్టట్లేదు, ఆవిడని పొగడట్లేదు, అలా అని ఆవిడ గురించి ఒక్క మాట ఎక్కువగా మాట్లాడట్లేదు. కేవలం ఆవిడ వీడియోలో చెప్పే తప్పుల గురించి మాత్రమే చెప్తున్నా. అంతకుమించి ఏమన్నా అంటున్నావా? లేదు కదా. ఎందుకని నువ్వు గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకున్నట్టు అది నేనే అది నేనే అనుకుంటూ ముందుకొచ్చేస్తావు? నీకు కూడా ఇంకా రెండు గుమ్మడికాయలు భుజాల మీద పెడితే సరిపోతుంది, మోసుకుంటూ వెళ్ళిపోతావు ఆవిడ దగ్గరికి. సరే, కొంచెమన్నా సెన్స్ అనేది ఉండాలి, ఆలోచన అనేది ఉండాలి. అది నీకు లేకపోతే మూసుకొని వెళ్ళు, అంతేగాని మా సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మర్యాద కూడా ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆవిడ ఈరోజు వీడియోలో మీరు గమనించారా, పాపం ప్రయాణం అయితే పెట్టుకుంది. ప్రయాణం పెట్టుకొని వాళ్ళు వస్తే ఏమంటది, ఆడోళ్ళమైతే అలా నమస్కారం పెట్టలేం కదండి, చీర పాడైపోతుంది అంట. ఏమమ్మా నువ్వు ఒక్కదాని గురించి చెప్పుకో, నువ్వు పడుకోలేను, నమస్కారం పెట్టుకోలేను, చీరల గురించి నువ్వు ఆలోచిస్తావు. ఎందుకంటే వేసుకున్న చీరలు, నగలు, నా వడ్డానాలు, వైడూర్యాలు అన్నీ ఎక్కడ మాసిపోతాయో. మనకు భజన నిన్ను మొన్న చెప్పా కదా నీకు భక్తి కంటే చెప్పుల మీద శ్రద్ధ ఎక్కువని. సో అది ఈరోజు కూడా అదే చెప్పావన్నమాట.
మనమైతే అలాగా సాష్టాంగ నమస్కారం చేయలేం కదండి, చీర అయితే పాడైపోతుంది కదండి. ఏమమ్మ చీరల గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? నీలాంటి వాళ్ళు ఆలోచిస్తారేమో, కానీ మాలాంటి వాళ్ళు ఎక్కడ ఆలోచించరు. మాలాంటి వాళ్ళం ఏం చేస్తామో తెలుసా? చక్కగా తిరుపతి కొండ ఉంటుంది కదండి, అక్కడ మెట్లు ఉంటాయి కదా, సో వాటి మీద కూడా చాలామంది పడిమెట్లు అనేవి ఉంటాయి కదా, సో అక్కడ కూడా చక్కగా మోకాళ్ళ మీద వెళుతూ, అది కూడా పసుపు కుంకుమ రాస్తూ హారతి వెలిగిస్తూ చాలామంది మోకాళ్ళ మీద కూడా నడిచి వెళ్ళే వాళ్ళు ఉంటారనమాట. అంటే అచ్చంగా మోకాళ్ళ మీదే స్టెప్స్ ఎక్కుతారు. అక్కడ బ్లడ్ బయటకు వస్తుంది మోకాళ్ళ మీద నడిచేటప్పుడు. కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా చర్మం అనేది, తొందరగా చీరున్నా డ్రెస్ ఉన్నా ఏదున్నా కూడా చర్మం రాసుకుపోయినట్టు అయిపోయి మోకాళ్ళ దగ్గర చర్మం పగిలిపోయి అందులోంచి రక్తం వస్తున్నా సరే, ఆ రక్తం బట్టలకు అంటుకున్నా సరే, ఆ బట్టలకు అంటుకున్న రక్తం కూడా బయటికి కనిపిస్తున్నా సరే, దేవుడికి పసుపు కుంకుమ మెట్లకి చేస్తూ పూజ చేస్తూ హారతి ఇస్తూ కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళందరూ మా డ్రెస్సులు పాడైపోతాయి, మేము మాది ఇది పాడైపోతుంది అని ఎందుకు అనుకోరమ్మా? ఎందుకంటే మేము భక్తి నిండిన ఆడవాళ్ళం కాబట్టి మాకు అలా ఏమీ అనిపించదు. నీలాగా పైకి మెరుపులేసేసుకొని పైకి పైన పూత పూసేసుకొని మేమేదో 10 మందికి ఇదో నేను పెద్ద ఇది, నేను బ్రాండ్ అంబాసిడర్, నేను ఏది చేస్తే మీరు అది చెయ్యాలి అని నీలాగా బిల్డప్ ఇచ్చే వాళ్ళకి చీరలు ముఖ్యమేమో, మాకైతే ఎప్పుడూ అది ముఖ్యం కాదు. సో ఇస్కాన్ వాళ్ళు వచ్చారు, పూజ చేశారు, వెళ్ళారు. నేను వెళ్తున్నా కాబట్టి వాళ్ళు వచ్చారు. అరే ప్రతి చిన్న క్లిప్పును కూడా డబ్బుల కోసం క్యాష్ చేసుకునే మనిషిని నిన్ను చూశాను. ఎవరైనా ఇప్పుడు సరే సాక్షాత్తు దేవుడు ప్రత్యక్షం అయ్యాడనుకోండి, మనం ఏం చేస్తాము? మనం కెమెరా పట్టుకోవాలి, వీడియో తీయాలి. ఆ వీడియో తీస్తుంటేనే మనం దేవుణ్ణి మన కోరిక అడగాలి, అందులో ఆ దేవుడు తీర్చడము చూపించాలి, తీర్చిన తర్వాత మనం ఎలా ఉన్నామో చూపించాలి. ఇదంతా అనుకుంటామా? లేదంటే కళ్ళు అమ్మో దేవుడు నా దగ్గర ఉండేది ఒక్క నిమిషమే, ఆయన ప్రత్యక్షమైందంటే మనం వరం అడిగినామంటే ఆయన ఇచ్చేసి వెళ్ళిపోతాడు, ఆ ఒక్క నిమిషం కళ్ళ నిండుగా ఆ దేవుణ్ణి చూసుకోవాలి, ఆ దేవుడితో నేను ప్రశాంతంగా మాట్లాడాలి అని చెప్పి అనుకునేవాళ్ళు నాకు తెలిసి 100కి 90 మంది ఉంటే, నీలాగా phone, camera, video, voice over ఇవన్నీ అనుకునే నీలాంటి వాళ్ళు 10% అయితే ఖచ్చితంగా ఉంటారు. నీలా నువ్వు ఒక్కదానివే అని నేనేం చెప్పను, నీలాంటి వాళ్ళు ఒక 10% అయితే ఖచ్చితంగా ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళకి దేవుడి గురించి చెప్పే అర్హత ఫస్ట్ లేదు, దేవుడి పేరెత్తే అర్హత కూడా ఫస్ట్ లేదు. నీలాంటి మోసగాళ్ళకి అంటే ఆ పేరు చెప్పుకొని దేవుడు పేరుని క్యాష్ చేసుకునే నీలాంటి వాళ్ళని చూసి ఇతర మతస్థులు వచ్చి చక్కగా నువ్వు చెప్పే నీతి బోధలు వినే వాళ్ళని ట్రాప్లో వేసుకొని వాళ్ళ మతంలోకి తీసుకెళ్తున్నారనమాట. సో అది నీలాంటి వాళ్ళు పనికి మాలిన విషయాలు, ఇలాంటి పనికి మాలినవి డబ్బుల కోసం వేషాలు తగ్గించేస్తే అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం కామన్నమాట. సో ఇప్పుడేంటి, నీ వల్ల అలాంటి వాళ్ళకి అవకాశం వస్తుంది అంటే వీళ్ళు పైన ఉండే వేషధారణ, పైకి కనిపించే కొంచెం మాత్రమే, మనం చెప్పే మాటలకు మాత్రమే లొంగిపోతారు, మనం ఏది చెప్తే అది గొర్రెల్లాగా వింటారు, వీళ్ళని కూడా గొర్రెల్లాగా మార్చేయొచ్చు అని చెప్పి వచ్చి మన దాంట్లోకి దూరి మనల్ని నమ్మించి మనల్ని తీసుకెళ్ళి ఆ గొర్రెల్లో కలిపేస్తారనమాట. ఎక్కడి నుంచి ఎందుకు అవుతుంది అది? నీలాంటి వాళ్ళు ఉండబట్టే. ప్రతి దాన్ని క్యాష్ చేసుకోవాలనే నీలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో చాలా డేంజర్, చాలా డేంజర్ అంటే డేంజర్. నిజంగా ప్రపంచానికి హానికరమైన వ్యక్తుల్లో మీలాంటి జాతి కూడా ఒకటే అనమాట. సో మీలాగా డబ్బు మీద పిచ్చితోటి ఏ చిన్న కంటెంట్ దొరికినా వాడదామని వాళ్ళు చాలా ఇష్టంతో పాట పాడుకుంటూ చక్కగా వీధుల్లో తిరుగుతున్నారు. వాళ్ళు ఎంట పడింది నువ్వు, వీడియో తీసింది నువ్వు. వాళ్ళు వచ్చిన తర్వాత 1000, అవును నాకు అర్థం కావట్లేదు, నువ్వు 10,000 ఇయ్యి, 20,000 ఇయ్యి, 1000 ఇయ్యి, 500 ఇయ్యి, ఎంతైనా ఇవ్వు. మరి నువ్వు ప్రతిదాన్ని తుమ్మినా దగ్గినా ఏది చేసినా నీకు కెమెరాలో కనిపించాలి కదా. మరి నువ్వు డబ్బులు ఇచ్చేటప్పుడు తర్వాత ఆ 1000 రూపాయలే ఇస్తున్నట్టు ఇవేవి మరి కెమెరా ముందు ఎందుకు చూపించలేదు అంటే, నువ్వేమో ఒక 500 400 ఇచ్చేసి 1000 రూపాయలు అని చెప్తే నమ్మేస్తారు కదా వెర్రి జనాలు, పాపం పిచ్చోళ్ళు కదా. నువ్వెంత చెప్తే అంత అనుకొని నిన్ను నమ్మి భజన చేసుకుంటూ కూర్చుంటారు. ఒక అమ్మంది నిన్ననో మొన్ననో, మీకు ఇప్పుడు మాత్రమే తప్పు కనిపిస్తుందా, ఆమెని 4 ఏళ్ల నుంచి మేము చూస్తున్నాము, ఆమె చాలా మంచిది, ఒకే ఒక విషయంలో తప్పు చేసిందని మీరు ఆవిడ్ని నిందించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి. అమ్మా తప్పనేది అంటే ఇప్పుడు అనంగానే ఇప్పుడే రాదు, అది ఎప్పటి నుంచో ఆవిడ తప్పులు చేస్తూ ఉన్నారు, కానీ అది ఎవరు పట్టించుకోవట్లేదు, అది బయటికి రాలేదు. ఏదైనా అన్యాయం చాలా తొందరగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, కానీ నిజం అనేది చాలా నిదానంగా ఆలస్యంగా బయటకు వస్తుందన్నమాట. సో ఆవిడ చేసే అన్యాయాలన్నీ ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి జనాల్లోకి వెళ్ళి జనాలు మోసపోయారు. కానీ నిజం అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా, అది కూడా ఆలస్యంగా. అలా ఆలస్యంగా నిజం అనేది బయటకు వచ్చింది. అప్పుడు కదా జనాలు రియాలిటీలోకి వచ్చింది, అప్పుడు కదా ఆవిడ చేసిన మోసాలన్నీ 1 by 1 1 by 1 ఇంతకుముందు ఎన్ని చేసిందో తెలిసింది. సో ఇదే ప్రమోషనల్ వీడియో ఆమె మొన్న ఇష్యూస్ ఇంత కాకపోతే ఖచ్చితంగా అమ్మ మీరు కొనండి అమ్మా, చాలా సేఫ్టీ అమ్మా, మనిషికి 1000 రూపాయలే కదమ్మా, 1000 ఏముందమ్మా, ఒకరోజు బిర్యానీకి పోతే 1000 కావా అమ్మా, ఆ 1000 రూపాయలు ఏదో ఇది పెట్టుకోనండ్రా మీ అందరికీ ఆరోగ్యం అని ఏదో పాతనున్న ముసలమ్మ చింతకాయ పచ్చడి చెప్పినట్టు పెట్టినట్టు ఆమె చెప్తుంది. యువతలందరూ పిచ్చోళ్ళలాగా పోయి కొంటారనమాట. సో ఆవిడ గురించి నిజం తెలిసింది కాబట్టే ఆవిడ చెప్పింది ఏది ఇప్పుడు జనాలు నమ్మట్లేరు, అనవసరంగా వేస్ట్ బడ్జెట్ అనేది పెట్టట్లేరు. ఆవిడ మాట విని ఒక కుటుంబం 1000 రూపాయలు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే దానివల్ల ఉపయోగం లేకపోగా మళ్ళీ వాళ్ళకి డబ్బులు బొక్క, ఇంట్లో వాళ్ళతో తిట్లు.
సో ఇంత ఇబ్బంది లేకుండా ఇప్పుడు కాపాడగలిగాం కదా. సో మేము చేసే పని అదనమాట. ఆవిడ ట్రాప్లో పడకుండా, ఆవిడ చేసే దిక్కుమాలిన ప్రమోషన్స్ జోలికి పోకుండా మేము జనాల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాం. ఆవిడ్ని మేము ఏమీ అనట్లేము, ఆవిడ్ని ఏమీ అనాల్సిన అవసరం కూడా మాకు లేదు. కేవలం జనాలు లాస్ అవ్వకుండా ఉండడం కోసం వీడియో తీస్తున్నాము. అర్థమైందా అమ్మా? హలో, ఇంకొచ్చి అదేంటి పిచ్చి కుక్క అరిచినట్టు అరువు, కానీ నా ఛానల్లో ఇది ఏది కనిపించదనమాట. మూసుకొని అవతలికి పో. ఓవర్ యాక్షన్ ఇక్కడ చేయి మాకు, మా ఛానల్లో చేయి మాకు, ఎక్కడైనా చేసుకో నడుస్తుందేమో. మా ఛానల్లో నువ్వు అంత ఓవర్ యాక్షన్ చేస్తే ఏమీ ఉండదు, ఉపయోగం లేదు, అది గుర్తుంచుకో. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే, మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. చాలా thanks రా. నిన్న ఒకళ్ళు పెట్టారనమాట, ఒక సిస్టర్, అక్క మీరు రోజు వీడియోస్ చేయండి, నాకు చాలా నచ్చుతున్నాయి, నేను డైలీ వింటాను, ప్లీజ్ అక్క చెయ్యండి అని. చాలా చాలా thanks sister. నిజంగా మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తే తప్పకుండా మేము ప్రతిరోజు కూడా వీడియోస్ పెడుతూ ఉంటాము. చాలా హ్యాపీగా అనిపించింది నువ్వు పెట్టిన కామెంట్ చూడంగానే. Thank you, thank you so much. నేను ఖచ్చితంగా డైలీ అయితే వీడియోలు తీస్తూనే ఉంటాను. అలానే మన ఛానల్ నచ్చితే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.